హాయ్ ఎవ్రీవన్, నేను కృష్ణవేణిని. సో ఈరోజు నేను హిందూ ఆర్టికల్ న్యూస్ అనాలిసిస్తో మీ ముందుకు వచ్చాను. సో నేను ఎప్పుడు న్యూస్ అనాలిసిస్ చేసినా కూడా ఇష్యూ అండ్ సొల్యూషన్ బేస్డ్ అప్రోచ్లోనే చేస్తాను. సో అసలు ఆ ఆర్టికల్లో ఇష్యూ ఏంటి, ఏ విషయం గురించి దాన్ని డిస్కస్ చేశారో, దాంట్లో మనకి సొల్యూషన్ ఏమైనా ఉందా, ఒకవేళ సొల్యూషన్ కనుక ఇవ్వకపోతే ఆథర్ మనం నెట్లో కానీ ఏదైనా సోర్సెస్ ద్వారా కానీ నేను సొల్యూషన్ అక్కడ క్లియర్గా రాసుకునేదాన్ని. So let us start now. So the name of the article is App for One Season on Center's Directive to use Aarogya Setu. So ఏంటంటే ఇక్కడ ఇష్యూస్ ఇన్వాల్వ్డ్. సో మనం న్యూస్ అనాలిసిస్ కనుక issues and solution based approach. So నేను న్యూస్ అనాలిసిస్ ఎలా ఇస్తున్నానంటే issues and solution based approach. First నేను ఈ ఆర్టికల్లో ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో I will read out. So the issues involved are right to privacy, right to free movement and absence of a sunset clause. So again I repeat, right to privacy, right to free, free movement and absence of a sunset clause. So what is the right to freedom? Right to free, uh, sorry, what is the right to privacy? Right to privacy అంటే రైట్ టు లైఫ్లో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే రైట్ టు ప్రైవసీ. ఒక లైఫ్, ఒక పర్సన్ యొక్క ఇండిపెండెన్స్ తను కాపాడుకోవాలంటే తనకి ప్రైవసీ అనేది చాలా important. So right to privacy అనేది within the article of right to లైఫ్లోనే వస్తుందన్నమాట. సో ఈవెన్ సుప్రీంకోర్టు కూడా చాలా జడ్జిమెంట్స్లో రైట్ టు ప్రైవసీ అనేది right to article right to life అంటే ఆర్టికల్ ట్వంటీ వన్లోనే వస్తుంది. రైట్ టు ఫ్రీ మూమెంట్, ఇక్కడ రైట్ టు ఫ్రీ మూమెంట్ ఎందుకు ఇన్వాల్వ్ అయింది అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రైట్ టు ఫ్రీ మూమెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఒక మనిషి యొక్క లైఫ్ని తను ఎంజాయ్ చేయాలంటే తను ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి మూవ్ అవ్వాలి. Either in the career point of వ్యూలో కానీ, తను ఏదైనా ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, తన గ్రోత్, తన ఇండిపెండెన్స్ కోసం రైట్ టు ఫ్రీ మూమెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ issue involve sunset clause. Sunset clause అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక ఒక యాక్ట్ని ఈ ఇన్ని రోజుల్లోనే ఉంచుకోవాలి, ఈ రోజుల్లో అది ల్యాప్స్ అయిపోతుంది, యాక్ట్ యొక్క ఇంపార్టెన్స్ ఉండదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఆర్డినెన్స్ ఉందనుకోండి, అది కూడా ఒక సన్సెట్ క్లాస్ ఉన్నట్టే. ఎలా అంటే అది మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ లోపు మళ్ళీ అది ఎనాక్ట్మెంట్ చేయాలి లెజిస్లేచర్లో, అదర్వైజ్ that gets lapsed. అంటే ఇన్బిల్ట్గా కాన్స్టిట్యూషన్ సన్సెట్ క్లాస్ ఇచ్చింది. సన్సెట్ అంటే అది సెట్ అయిపోతుంది act. So no, the act has no preference, అంటే యాక్ట్ తర్వాత యూస్ చేయలేము అన్నట్టు అనమాట. సో ఇక్కడ ఈ ఆర్టికల్ని మనము ఒక డైమెన్షన్లో తీసుకోవచ్చు. ఏంటంటే అది ఇక్కడ ఆరోగ్య సేతు యాప్ ఉంది. I explain I explain this app అండి. This app is about where a Bluetooth will on అనమాట. బ్లూటూత్ ఆన్ చేస్తే మనము బ్లూటూత్ మనం ఆన్ చేస్తే అక్కడ ఆ రేడియేషన్స్‌తో చుట్టుపక్కల ఎవరికైనా కోవిడ్ అనేది డిటెక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయంట. అండ్ ఆల్సో మనకు కొన్ని క్వెషనీర్ ఉంటాయి. ఏ మన ఏరియాలో కోవిడ్ ఉందా? లేదా? అన్న మ్యాపింగ్ జరిగి ఆ డేటాని సెంట్రల్ గవర్నమెంట్ స్టోర్ చేసుకుంటుంది, కోవిడ్ యొక్క సిట్యుయేషన్‌ని అనలైజ్ చేయడానికి. సో, నేను నిన్న చెప్పాను కదండీ, సర్వేలెన్స్ లాంటిదనమాట. ఇక్కడ ఇంకొక ఇష్యూ ఏంటంటే రైట్ టు ప్రైవసీ అనేది ఇష్యూ అయింది. అంటే ఇప్పుడు కోవిడ్ సస్పెక్ట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళని గవర్నమెంట్ రేపు ఆహ్, క్వారంటైన్‌లో ఉం ఉంచొచ్చు ఫర్ లాంగ్ రన్. సో, ఇక్కడ రైట్ టు ప్రైవసీ అనే ఇష్యూ ఆహ్, ఇష్యూ అనేది ఎవాల్వ్ అయింది. సో, ఇక్కడ ఇంకొక డైమెన్షన్ ఏంటంటే డీపీఎస్‌పీ వర్సెస్ ఫండమెంటల్ రైట్స్‌గా కూడా దీన్ని మనము కన్సిడర్ చేయొచ్చు ఈ ఒపీనియన్‌ని. సో, ఎలా డీపీఎస్‌పీ గవర్నమెంట్ యొక్క డ్యూటీ ఏంటి? ఆహ్, పీపుల్ యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలి. గవర్నమెంట్ యొక్క డ్యూటీ ఏంటి? పీపుల్ యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలి. ఇక్కడ ఫండమెంటల్ రైట్ ఏంటి? ఆ యొక్క ప్రైవసీ అనేది ఈ ఇంపాక్ట్ అవుతుందన్నమాట. ఇండివిజువల్ యొక్క ప్రైవసీ. ప్రైవసీ అంటే ఏంటి? ఫండమెంటల్ రైట్ అనేది ఇంపాక్ట్ అవుతుంది. సో, దీన్ని ఎలా మనం బ్యాలెన్స్ చేయగలుగుతాము? ఒక ఇండివిజువల్ రైట్‌ని మనం కాపాడుతూ ఒక దేశం యొక్క హెల్త్ సెక్యూరిటీని మనము ప్రిజర్వ్ చేయాలి. ఇంకొకసారి రిపీట్ చేస్తాను. ఆహ్, అడ్వాన్స్ రైట్ టు ప్రైవసీ అనేది కాపాడుతూ ఇండివిజువల్ యొక్క ఆహ్, ఒక దేశం యొక్క హెల్త్ సెక్యూరిటీ, హెల్త్ యొక్క భద్రతని మనం కాపాడాలి. సో, దీన్ని రెండింటిని బ్యాలెన్స్ చేయాలి. సో, ఈ ఆర్టికల్ అనేది ఈ డైమెన్షన్‌లో కూడా మనము కన్సిడర్ చేయొచ్చు. సో, మనం MAINS రాసేటప్పుడు కొన్ని కొటేషన్స్ కనుక యూజ్ చేస్తే మనకి మార్క్స్ కొంచెం పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అంటే ఎగ్జామినర్‌ని మనం ఇంప్రెస్ చేయగలుగుతాము. ఇక్కడ మనకి మెయిన్‌గా వచ్చిన కోట్స్ ఏంటంటే అండి, సో, ప్రైవసీ గురించి కొన్ని కోట్స్ నేను గ్యాదర్ చేశానండి. Privacy is an inherent human right and required for maintaining the human condition with dignity and respect. Privacy అనేది చాలా ఇంపార్టెంట్ అండి హ్యూమన్ బీయింగ్‌కి. సో, ప్రైవసీ లేకుండా we can't maintain the dignity and self respect. So, dignity and self respect, even in the case of AIDS patient also we maintain a high high secrecy and privacy అన్నమాట. So, what we have to need is privacy is very important for maintaining the dignity and respect of the human beings. So, ఇంకొక కోట్ ఏంటంటే, as the Supreme Court of India has given in one of its judgment, privacy is a fundamental right of every Indian citizen because it is intrinsic to the right right to life and personal liberty. Intrinsic అన్నమాట. అంటే ఇప్పుడు రైట్ టు లైఫ్, లైఫ్ అనేది ఏంటి? రైట్ టు లైఫ్ అంటే ఒక హ్యూమన్ బీయింగ్‌కి తన యొక్క లైఫ్‌ని ఎంజాయ్ చేయాలంటే తన యొక్క ప్రైవసీని తను కాపాడుకోవాలి. సో ప్రైవసీ లేకుండా he can't maintain its own dignity. And సరే, హ్యూమన్ బీయింగ్ అంటే చాలా చాలా కొన్ని కొన్ని తప్పులు పోతూ ఉంటాయి. సో తప్పులు కప్పిపుచ్చడం కాదు ఇక్కడ. తన యొక్క హెల్త్ కానీ, ఏదైనా ఇష్యూ కానీ, వేరే వాళ్ళు తన్ని సెగ్రిగేట్ చేయడం కానీ, వేరే వాళ్ళు తన్ని బయాస్తో చూడటం కానీ జరుగుతుంది. సో ఇలా తన యొక్క మెంటల్ హెల్త్ మీద కూడా అది ఎఫెక్ట్ అవుతుంది. సో ఏంటి, రైట్ టు ప్రైవసీ కనుక మనం కాపాడగలిగితే వాళ్ళ యొక్క వేరే వాళ్ళ నుంచి వచ్చే డిస్క్రిమినేషన్ నుంచి వాళ్ళని మనము we can save them and in in a way they can enjoy their life. So this right to life is very important. And personal personal liberty liberty అంటే పర్సనల్ ఇండిపెండెన్స్కి కూడా it's a basic thing అనమాట. ప్రైవసీ వల్ల మనకి రైట్ టు లైఫ్ అనేది ఎంజాయ్ చేయొచ్చు అండ్ ఆల్సో పర్సనల్ లిబర్టీని కూడా ఎంజాయ్ చేయొచ్చు. So Aarogya Setu has sparked concerns. It cannot be mandatory without legal backing. So ఈ యొక్క gist of the or or the argument of the editorial uh, is that the Aarogya Setu has sparked, sparked అంటే క్రియేటెడ్, క్రియేటెడ్ అంటే స్పార్క్ చేసింది అంటే క్రియేట్ the concerns, కొన్ని ఇష్యూస్ని రేస్ చేసింది అనమాట. ఏంటంటే అది it cannot be made mandatory without legal backing. అంటే ఇప్పుడు లీగల్ బ్యాకింగ్ అంటే ఏంటంటే సింపుల్గా ఒక యాక్ట్ ఎనాక్ట్మెంట్ లేకుండా ఆరోగ్య సేతు అనేది మనము ఇంట్రడ్యూస్ చేసి చేయడం వల్ల ఇది ఒక రకమైన రైట్ టు ప్రైవసీ అనే ఇష్యూని క్రియేట్ చేసింది అనమాట, క్రియేట్ చేసింది. So what happened is that Aarogya Setu యాప్ని మనము mandate without the legal backing ఇవ్వకుండా మనము ఏం చేయొచ్చు అన్నది ఈ ఆర్టికల్లో ఎక్స్ప్లెయిన్ చేయబడింది. So what is Aarogya Setu app? First we have to learn, మనం నేర్చుకోవాలి what is the Aarogya Setu app. Under the Disaster Management Act. Disaster Management Act అంటే ఏంటంటే ఇది టూ థౌజండ్ ఫైవ్లో మనకి ఎనాక్ట్ చేసామన్నమాట. డిసాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ అంటే ఒక కైండ్ ఆఫ్ డిసాస్టర్స్. మనకి డిసాస్టర్స్ చాలా రకాలు రావచ్చు. ఒకటి ఫెమైన్ రావచ్చు, ఫ్లడ్ రావచ్చు, టెర్రరిస్ట్ అటాక్ రావచ్చు, అండ్ ఇలాంటి డిసీజ్ డిసీజెస్ కూడా రావచ్చు. సో అలాంటి విపత్ విపత్తికర పరిస్థితుల్లో మనం ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి, గవర్నమెంట్లో ఎలాంటి ఫోర్స్ని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవాలి అన్నది ఈ డిసాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ యొక్క సారాంశం. So all the people residing in containment zones, containment zones అంటే ఎక్కడైతే ఎక్కువగా కేసెస్ మనకి రిపోర్ట్ అయ్యాయో వాటిని మనం ఏం చేసామంటే కర్ఫ్యూ లాగా తీసేసి, కర్ఫ్యూ లాగా ఏర్పాటు చేసి అక్కడ ఉన్న పీపుల్ని మనము బయటికి రాకుండా ఆల్ నెసెసిటీస్ వాళ్ళ వాళ్ళకి మనమే సప్లై చేస్తూ ఉన్నాం అనమాట. So the containment zones are where the persons are contained. నిర్బంధించబడ్డారు. నిర్బంధించడం కాదు, యాక్చువల్గా కరెక్ట్ వర్డ్ చెప్పాలంటే They are protected in a area so that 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 cannot be spread to other regions, and also they cannot be infected because the strict curfew is being organized here so that people will not uh, roam on the roads and so that the infection rate can be reduced. So all the government and the public sector staff and all employees, both public and the private, who are allowed to work during the lockdown will have to download the app. ఈ ఆరోగ్య సేతు యాప్ ఎవరు డౌన్లోడ్ చేసుకోవాలి? ఆల్ the ఆ కంటైన్మెంట్ జోన్స్లో వర్క్ చేసే పబ్లిక్ సెక్టర్ ఎంప్లాయీస్ కానీ, ప్రైవేట్ సెక్టర్ ఎంప్లాయీస్ కానీ, స్టాఫ్ వీళ్ళందరూ కూడా డౌన్లోడ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే రీసెంట్గా మీకు ఎల్బీ నగర్లో కానీ, కొన్ని ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణలో కానీ కొంతమంది పబ్లిక్ స్టాఫ్ కూడా ఇన్ఫెక్టెడ్ అయ్యారు. సో మనకు పబ్లిక్ స్టాఫ్ ఇన్ఫెక్ట్ అవుతే చాలా ప్రాబ్లం. ఎందుకంటే వాళ్ళని మనం ఫ్రంట్ లైన్ స్టాఫ్గా మన దేశాన్ని మన దేశంలో ఈ డిసీజ్ని నుంచి మిగతా వాళ్ళకి ఇన్ఫెక్ట్ కాకుండా మనము రక్ష మనకి ఒక ఫ్రంట్ లైన్ స్టాఫ్గా వాళ్ళు చాలా వర్క్ చేస్తున్నారు. సో వాళ్ళకి ఇన్ఫెక్ట్ అయితే there are many chances of spreading the infection for the other staff. So government machinery కనుక ఇది ఇన్ఫెక్ట్ అవుతే చాలా ఎఫెక్ట్ ఇస్తుంది. ఎందుకంటే the whole government can be affected, there will be no person to serve the people అనమాట. So we need to take care of the government employees also. So అన్నట్టు ఈ యాప్ని మంచి ఉద్దేశంతోనే ఇచ్చారు, కానీ దీనికి ప్రాపర్ లీగల్ బ్యాకప్ లేదు. అంటే దీన్ని ప్రా ప్రొటెక్ట్ చేయాలి, ఇది ఉండాలి కానీ ప్రైవసీ ప్రొటెక్ట్ చేస్తూ ఉండాలన్నమాట. సో ఇంకొకసారి ద ఆరోగ్య సేతు ఇది చదివితే కనుక Aarogya Setu seems to be quite popular. Downloads have crossed seventy five million and what the government has going for itself is that many countries are implementing mobile app used for contact tracking, automated location services and to trace the contacts of those infected. మెయిన్గా ఈ యూజ్ ఆఫ్ ఆరోగ్య సేతు యాప్ ఏంటంటే tracking of the infected person. ఆటోమేటిక్గా మనం ట్రాక్ చే ఆటోమేటిక్గా గవర్నమెంట్ ట్రాక్ చేయగలుగుతుంది. So that it contains the spreading of the diseases. So ఇక్కడ ఈ యాప్ అనేది మెనీ కంట్రీస్ యూజ్ చేస్తున్నాయి. So the main use of the app is for contact tracing. ఎవరైతే కాంటాక్ట్ చేశారో, ఒకవేళ ఒక పర్సన్కి కోవిడ్ డిటెక్ట్ అయింది అనుకోండి, అతను వెళ్ళిన ఏరియాస్ ఏమేమి వెళ్ళాయి, ఎవరెవరిని కాంటాక్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి అనేది మనము ఒక టైప్ ఆఫ్ సర్వే కనుక చేయగలుగుతాం. So and also automated location services to trace the contacts of those infected persons. So next point, the centre's national directive for the mandatory use of its contact tracing app Aarogya Setu as part of the COVID nineteen com- combat measures fall short of established legal standards for the protection of privacy. So మనకి ఎస్టాబ్లిష్డ్ లీగల్ స్టాండర్డ్స్ లేవు. అంటే లీగల్ బ్యాకప్ అంటే ఒక లెజిస్లేచర్లో అంటే పార్లమెంట్లో కానీ ఒక ప్రెసిడెంట్ ఆర్డినెన్స్ ద్వారా గానీ మనకి లీగల్ బ్యాకప్ లేదు. ఒకవేళ లీగల్ బ్యాకప్ ఉంటే ఆ లీగల్ బ్యాకప్ యాక్ట్లో ఏముంటుందంటే ఇక్కడ అన్ని రకమైన రైట్స్ని, ఆర్టికల్స్ని అప్లై చేస్తూ, అంటే ఏమన్నా మనకి వయలేట్ అవుతున్నాయా, ఒకవేళ వయలేట్ అవ్వకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది లీగల్ యాక్ట్స్ ద్వారా యూజువల్గా తెలియజేస్తుంది గవర్నమెంట్. సో ఈ లీగల్ స్టాండర్డ్స్ లేకపోవడం వల్ల ఇక్కడ మనకి ప్రైవసీ అనేది ప్రొటెక్ట్ అవ్వట్లేదు. ఇది one of the fundamental rights అనేది వయలేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనేది ఆర్టికల్ మనకి తెలియజేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని కూడా ఇక్కడ కోట్ చేయబడింది. K S Puttaswamy namely a law authorizing the involuntary use of such an app has not been fulfilled. ఈ యాప్లో ఏంటంటే law authorizing the involuntary use, voluntary కాదు ఇక్కడ కంపల్సరీ యూసేజ్ అని చెప్ప పెట్టడం వల్ల గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కొంతమందికి ఆ ఆ యొక్క జడ్జిమెంట్ ప్రకారము అలా చేయకూడదు అని చెప్పేసి సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది కేఎస్ పుత్తుస్వామి అనే ఒక జడ్జిమెంట్లో. The government has no power to make apps use compulsory without legislative authorization. Legislative అంటే పార్లమెంట్లో కానీ ordinance, if in case the legislature is not assembled, ordinance through president కూడా మనము ఈ లెజిస్లేటివ్ ఆథరైజేషన్ అని అంటామన్నమాట. సో లెజిస్లేటివ్ ఆథరైజేషన్ లేకుండా ఏ యాప్స్ కూడా మనం ఇంప్లిమెంట్ చేయకూడదని సుప్రీంకోర్టు తన జడ్జిమెంట్ ద్వారా తెలియజేసింది. So there is no legislative guidance for the apps. Legislative guidance అనేది కంపల్సరీగా ఉండాలి. So the nature of the use of use of sensitive personal data it collects. ఎందుకు మనకు లెజిస్లేటివ్ బ్యాకప్ ఉండాలి? ఆ లెజిస్లేటివ్ బ్యాకప్లో మనకి క్లియర్గా ఉంటాయన్నమాట గైడ్ లైన్స్. ఈ యాప్ని మనం ఎందుకు యూజ్ చేస్తున్నాము, ఈ పర్సనల్ డేటాని కలెక్ట్ చేసి ఏం చేస్తాము, సిటిజన్స్కి ఎలాంటి ప్రొటెక్షన్ మనం ఇస్తాము, ఈ యాప్ యూజ్ చేసిన ద్వారా వాళ్ళ రైట్ టు ప్రైవసీ కానీ ఫండమెంటల్ రైట్స్ కానీ ఎఫెక్ట్ కాకుండా యాక్ట్లో మనం ఎలాంటి జాగ్రత్తలు వహిస్తున్నాం అనేది clear cut. So lawyers and activists have raised a concern not only over privacy, they also fear the assessments made on the basis of information collected and may be used to restrict the public movement and access. ఏంటంటే restrict the public movement and access. ఇప్పుడు మనకి కనుక కంటైన్మెంట్ జోన్స్లో చూస్తే పబ్లిక్ మూవ్మెంట్ అనేది రిస్ట్రిక్ట్ అయిపోయింది. సో పబ్లిక్ మూవ్మెంట్ కనుక రిస్ట్రిక్ట్ అయితే in a way we can say that fundamental right అనేది వయోలేట్ అవుతుంది ఇక్కడ. కానీ ఇక్కడ for the for the larger sake of the public అంటే డిపిఎస్పి అనేది అప్లై చేయగలిగితే ఇలాంటి ఎమర్జెన్సీ సిట్యుయేషన్‌లో ఇండివిడ్యుయల్‌ని we are not impinging the individual not to enjoy his rights. But for the sake of his own health we are impinging to contain himself. ఇది వాలంటరీగా చెప్తున్నాము. కానీ కంటైన్మెంట్ జోన్స్‌లో కనుక స్ట్రిక్ట్‌గా మనం అమలు చేయాల్సొస్తుంది. సో, లేకపోతే ఈ డిసీజ్‌ని మనం కంట్రోల్ చేయలేము. కానీ ఏంటంటే ఈ యాక్టివిస్ట్ ఏంటి భయపడుతున్నారంటే ఇది పర్మనెంట్‌గా ఏమన్నా పబ్లిక్ ఎఫెక్ట్ చేస్తుందా? ఈ పబ్లిక్ మూవ్‌మెంట్‌ని and access to basic needs ఏమైనా ఎఫెక్ట్ చేస్తుందేమో అని చెప్పేసి ఒక కన్సర్న్‌ని రైజ్ చేస్తున్నారు. So, the absence of a sunset clause నేను ఆల్రెడీ చెప్పాను. One of the issues is sunset clause of or a rule limiting the rule or a limiting rule అని కూడా అనొచ్చు. సన్సెట్ క్లాస్‌ని లిమిటింగ్ రూల్ అని కూడా అనొచ్చు. The purpose for which the India should abide by best practices elsewhere while the intention behind the app's introduction may be good. అంటే అబ్సెన్స్ ఆఫ్ సన్సెట్ క్లాస్ ఉండడం కూడా ఒక ఇష్యూ అయింది. అంటే ఇది ఎన్ని రోజులు మనం ఇలా చేస్తాము? ఒక ఏరియాని ఎన్ని రోజులు కంటైన్మెంట్ చేస్తాము? అన్నది క్లియర్ కట్‌గా ఉండాలి అంటే యాక్ట్‌లో మాత్రమే మనకి ఇలాంటి క్లియర్ కట్ ఆహ్, గైడ్‌లైన్స్ అనేవి ఉంటాయన్నమాట. సో, ఏంటి? సో, యాక్ట్ అనేది చేయడం వల్ల మనకి చాలా యూసెస్ ఉంటాయి. పబ్లిక్ ఉన్న కన్సర్న్స్, డౌట్స్ క్లియర్ చేయ చేయగలుగుతాము. ఆ యాప్‌ని మనము ప్రాపర్ వేలో యూజ్ చేసేటట్టు ప్లాన్ చేసుకోగలుగుతాము. సో, సో ఓవరాల్‌గా ఏంటంటే ఇండియా అనేది అబైడ్ అయింది. అబైడ్ అంటే ఫాలో అవుతుంది. బెస్ట్ ప్రాక్టీసెస్ వేరే కంట్రీస్‌లో ఎల్స్‌వేర్ అంటే వేరే కంట్రీసెస్‌లో ఉన్న బెస్ట్ ప్రాక్టీసెస్‌ని ఇండియా అనేది అబైడ్ అవుతుంది. వైల్ the intention చాలా మంచిదే. కానీ దానికి ప్రాపర్ లీగల్ ప్రొటెక్షన్ గనక ఉంటే మనకి సిటిజన్స్‌లో ఉన్న అప్రహెన్షన్స్ అంటే ఆహ్, కొన్ని డౌట్స్ కానీ క్లియర్ అవుతాయన్నమాట. సో న్యూస్ అనాలిసిస్ ఎప్పుడైనా కూడా ఒక issue and solution based or conclusion based అప్రోచ్‌లో కనుక చేస్తే మనకి ఆన్సర్ రైటింగ్‌లో చాలా ఉపయోగపడుతుంది. ఇది ఆన్సర్ రైటింగ్‌లోనే కాదు. Once you become an officer you fee you have to go for this issue based approach and solution based approach. మనం ఇష్యూస్ ఒక ఒక ఇన్సిడెంట్ వస్తుంది. సో, ఆ ఇష్యూస్ ఏంటి? ఆ ఇన్సిడెంట్ ఎందుకు రైజ్ అయింది? దాంట్లో ఉన్న ఇష్యూస్ ఏంటి? మెయిన్ రీజన్స్ ఏంటి? ఏమైనా రైట్స్ కనుక ఇన్ఫ్రింజ్ అవుతున్నాయా? ఏమైనా యాక్ట్స్ కనుక వయోలేట్ అవుతున్నాయా? అనేది మనం క్లియర్ కట్‌గా తెలుసుకోవాలి. సో, ఎలా అంటే ఇష్యూస్‌ని మనం ఐడెంటిఫై చేయాలి. ఏదైనా నేషనల్ నేషనల్ ఇష్యూస్ అయినా గానీ, నేషనల్ న్యూస్‌లో అయినా కానీ, ఇంటర్నేషనల్ న్యూస్ న్యూస్‌లో అయినా కానీ ఇష్యూస్‌ని ఐడెంటిఫై చేసి దానికి సొల్యూషన్స్ ఏమన్నా ఉన్నాయా అనేది మనం ఐడెంటిఫై చేయాలి. సో, నేను చెప్పే న్యూస్ అనాలిసిస్ ఎలా ఉంటుందంటే issue and solution based approach. So, ఏంటి మనం సొల్యూషన్ గనక ఈ ఇష్యూ ఓవరాల్‌గా ఇష్యూ ఏంటంటే ఇక్కడ రైట్స్ అనేవి ఇంక్రీజ్ అవుతుంది. ఏం rights? Rights to priv right right to privacy, right to free movement and right ఆహ్, సో సన్ సన్సెట్ క్లాస్ అనేది లేదు. అండ్ ఓవరాల్‌గా ఏంటంటే లెజిస్లేషన్ అనేది చెయ్యకుండా బ్యాకప్ లేకుండా, అంటే ప్రాపర్‌గా లెజిస్లేషన్ గనక లేకుండా ఇది యాప్ అనేది మనము మనం ఇచ్చామన్నమాట. మనము పీపుల్‌ని డౌన్‌లోడ్ చేసుకోమంటున్నాం. ఇంకొక ఇష్యూ ఏంటంటే అండి, ఇది ఇన్వాలంటరీగా, అంటే వాలంటరీగా కాదు, ఇన్వాలంటరీ అంటే కంపల్సరీ అన్నట్టు మనము గవర్నమెంట్ అనేది చేస్తుందన్నమాట. సో మనం ఏం చేయాలి, దీనికి సొల్యూషన్ ఎలా తీసుకురావాలి? ఫస్ట్ ఏం చేయాలంటే అండి, లెజిస్లేటివ్ అప్రోచ్ అనేది తీసుకురావాలంటే ఏదైనా పార్లమెంట్లో యాక్ట్ రూపంలో అయినా, సో మనకి టైం లేదు కాబట్టి ప్రెసిడెంట్ ఆర్డినెన్స్ రూపంలోనైనా దానికి లెజిస్లేటివ్ బ్యాకప్ అనేది ఇవ్వాలి యాప్కి. సో ఇంటర్నేషనల్ ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంటర్నేషనల్ ప్రాక్టీసెస్ కనుక తీసుకుంటే యునైటెడ్ ఈయూ అంటే యూరోపియన్ యూనియన్లో కూడా has laid guidelines, use should be voluntary, వాలంటరీగా use చేయాలి దీన్ని, అంటే తనంతట తన స్వచ్ఛందంగా యూజ్ చేయాలి దీన్ని. Preserve user privacy and not be used after it became no longer necessary. Privacy అనేది కాపాడాలి అండ్ ఆల్సో దాని అవసరం కనుక తీరితే no longer necessary, it should not be use no longer necessary. అంటే ఒక రకమైన సన్సెట్ క్లాస్, ఈ డిసీజ్ కనుక సబ్సెట్ అయిన తర్వాత దీన్ని మనము ఉపయోగించకూడదు అన్నట్టు ఈయూ అనేది గైడ్ లైన్స్ని ఇష్యూ చేసింది. సో ఇన్ ఏ వే మనం కూడా ఈ ప్రాక్టీస్ని, ఈ గైడ్ లైన్స్ని కొంచెం సపోర్ట్గా తీసుకొని మనం కూడా కొన్ని యాక్ట్స్లో గైడ్ లైన్స్ని రూపొందించుకోవచ్చు. In the same way Israel Supreme Court కూడా what it recently struck down emergency powers given to the country's intelligence agencies to track the phone location of COVID nineteen patients without enabling legislation. So Israel Supreme Court కూడా సేమ్ ఇచ్చిందనమాట judgement. Without the proper legislation లేకుండా you can track the COVID nineteen patients through phone. The same way Australia also has given a tracking app has sparked privacy concerns. అక్కడ కూడా ప్రైవసీ కన్సర్న్స్ అంటే privacy concerns has raised, privacy issues అనేవి రేజ్ అయ్యాయి. స్పార్క్ అయ్యా అంటే పైకి వచ్చాయన్నమాట, అంటే ఇష్యూస్ రేజ్ అయ్యాయి. But the government has released a privacy impact assessment. అంటే ప్రైవసీ అనేది ఎంతవరకు ఇంపాక్ట్ అవుతుంది అసెస్మెంట్ చేసి ఆ యాప్ని వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు. సో ఇక్కడ ఏంటంటే well advised heed privacy concerns. So ఓవరాల్గా మనకి సొల్యూషన్ ఏంటంటే మనం ప్రైవసీ కన్సర్న్స్ని గవర్నమెంట్ ప్రొటెక్ట్ చేయాలి. హీడ్ అంటే ప్రొటెక్ట్ చేయాలి, కాపాడాలి. And also allay the fears that it may become a permanent mass surveillance instrument. అంటే నిఘా వ్యవస్థ లాగా, అంటే ఎప్పుడు ఆ ప్రై ఆ కోవిడ్ పేషెంట్స్ని నిరంతరం కొన్ని సంవత్సరాల పాటు ట్రాక్ చేస్తూ వాళ్ళని హాస్పిటల్కి రమ్మనడము, ఇలా చేయడము అనేది ఒక సర్వేలెన్స్ ఇన్స్ట్రుమెంట్గా ఉపయోగించకూడదు. So Surveillance is very good when there is a protection for the privacy. Privacy ఉంది, ఆ డేటాని మనం ఫర్దర్‌గా డిసీజ్ అనాలిసిస్‌కి గాని యూజ్ చేస్తే గనక, హెల్త్ కేర్ ఇంప్రూవ్ చేయడానికి యూజ్ చేస్తే it's okay. But surveillance అంటే ఒక మనిషిని రైట్ టు ప్రైవసీని హిండర్ చేస్తూ దాన్ని నెగెటివ్ సెన్స్‌లో యూజ్ చేయకూడదు. సో ఇంకొకటి ఏంటి point, ensure that there is sufficient anona anonymizing అంటే అనోమైజింగ్ అంటే ఆ యొక్క పర్సన్ యొక్క డేటాని, ఆ పర్సన్ యొక్క డీటెయిల్‌ని అనానిమస్‌గా ఉంచాలి. అంటే సీక్రెట్‌గా, అన్నోన్‌గా ఉంచాలి అన్నట్టు. అనానిమైజింగ్ అంటే అన్నోన్‌గా of data and its limited access, limited access అన్నమాట. ఆ పర్సన్ యొక్క డేటాని లిమిటెడ్ యాక్సెస్ అంటే తన యొక్క డిసీజెస్‌ని అనలైజ్ చేయడానికి, తన పర్సనల్ డేటాని ఆ డేటా సైంటిస్ట్ గాని, ఆ రీసెర్చ్ పర్సన్ గాని చూడకుండా దాన్ని మనము ఆ లిమిటెడ్ యాక్సెస్ ఇవ్వాలి. So it is a duty to resort to the methods that cause the least harm. Government అనేది కొన్ని మెథడ్స్‌ని ఎవాల్వ్ చేసి least harm, personal right to ప్రైవసీకి least harm జరిగేటట్టు డిజైన్ చేయాలి. So once the article finish అయిపోయిన తర్వాత మనము MAINS పర్స్పెక్టివ్‌లో క్వశ్చన్స్ మనమే ఫ్రేమ్ చేసుకొని ఆన్సర్ చేస్తే మనకి చాలా లాంగ్ రన్‌లో చాలా బాగా గుర్తుంటుంది. And we can easily reproduce in the mains examination. So I have put up some questions. నేను కొన్ని క్వశ్చన్స్ పుటప్ చేశాను. So critically examine how Aarogya Setu app has raised a concern about right to privacy. So try to answer this question in your own words using the content that I have given in the slides. So ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, so critically examine how Aarogya Setu app in the dimension of D P S P versus fundamental rights. ఇక్కడ ఒక ఇష్యూ రేస్ అయింది. As I as I already explained in the slides, D P S P అంటే health security versus fundamental right of the individual, that is right to privacy of the individual అనేది ఇక్కడ రేజ్ అయింది. So try to answer this question so that you will get the clear idea of what you have studied and you will be helping it and it will be helping for you long retention of the aspect. So thank you అండి.